Hello,
Hi, I'm good.
ఉందా?
No.
Do you have any more copies of Jersey?
I just sold the last copy, I'm sorry.
సరే, మనం మళ్ళీ వద్దాం.
ఏంటి వచ్చేది? అంతా నీ వల్లే. ప్రీ ఆర్డర్ ఇద్దామంటే వద్దన్నా. ఇప్పుడు చూడు, ఆన్లైన్ లో ఆర్డర్ చేసిన 2 days తర్వాతే వస్తుంది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను.
ఇప్పుడేంటి ఆ బుక్ చదవకపోతే?
హలో, excuse me.
ఎందుకు నసుకుతా?
Hi, I guess you looking for this book.
Did we ask for this? What were you doing? Stalking us?
You just wait.
ఇది మా నాన్న. మా నాన్న గురించి మీరు చదివితే I'll be more than happy. Yeah, have a good day. Congratulations, మీరు రాసిన బుక్ ఇక్కడ చాలా పెద్ద success and everything is sold out.
Thanks. And every news channel is covering it. Also BCCI will call you.
BCCI?
Yeah, వాళ్ళు కాల్ చేయకముందే I want to tell you the good news. Arjun felicitation ceremony ఈ సాటర్డే హైదరాబాద్లో అరేంజ్ చేస్తున్నారు. మీరందరూ తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాం. Thank you, thanks lot.
Okay then, I'll see you soon here.
Yeah, bye.
Bye.
నిజంగానే మీ ఫాదరా?
2 triple centuries, 7 double centuries, 36 hundreds, 78 fifties. Best batsman of his time. మా నాన్న అర్జున్, సారా, అమ్మ. Always crazy about my dad.
బాబు పొద్దున్నే స్టార్ట్ చేశారా? నేను 8 o'clock షిఫ్ట్కి వెళ్ళాలి.
ముందు గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయి. ఎవరు ఏం వేసుకుంటున్నారన్నది పక్కన పెట్టి నీ గేమ్ నువ్వు సరిగ్గా ఆడు. కెప్టెన్ అయ్యేది అందరిలో బాగా ఆడేవాడు కాదు, అందరూ బాగా ఆడేలా లీడ్ చేసేవాడు. అది ఎవరైనా నీకన్నా మీ కోచ్కి బాగా తెలుసు. అర్థమైందా? వెళ్ళి ప్రాక్టీస్ టైం అవుతుంది. త్వరగా ప్రాక్టీస్ రా, స్కూల్ కూడా వెళ్ళాలి. వెళ్ళేదారిలో స్పోర్ట్స్ షాప్ దగ్గర ఆగాలి. బర్త్డేకి గిఫ్ట్ కూడా తీసుకోవాలి.
నిజంగా Jersey కొంటావా నాన్న? తల మీద చేపెట్టి చెప్పావు అంటే ప్రామిస్ చేసినట్టే. చూడు, నా ఫింగర్స్ కూడా క్రాస్ చేసా. ఇంకా నువ్వు ఒట్టు తీసి గట్టు మీద పెట్టడానికి ఛాన్స్ లేదు.
సూపర్ ఆడుతున్నాడు కదా my boy friend.
Come on Nandu, super, one more four.
ఇదిగో పాప, ఏంది నీ లొల్లి? ఇంకోసారి అరిచావంటే రేపటి నుంచి గ్రౌండ్ లోకి రానే ఉన్నా.
లోపలికి రానివ్వడంట వీడు. కోచ్ కన్నా వాచ్మెన్ కి కరెక్ట్.
మీ బాయ్ ఫ్రెండ్ బాడీ బ్యాలెన్స్ ఈవెన్గా లేదు, ఎక్కువ రైట్ సైడ్ టిల్ట్ అవుతున్నాడు. లెగ్ స్పిన్ అవుట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ.
లెగ్ స్పిన్నరా? ఓ, ఏం నోరు సార్ అది? ఇలా చెప్పగానే అలా జరిగిపోయింది. అయిపోయింది, ఇంక ఈ రోజు మూవీకి వెళ్ళినట్టే. ఫుల్ మూడ్ ఆఫ్ లో ఉంటాడు.
కమ్.
నీ స్టాండ్స్ లో బ్యాలెన్సే లేదు. అంతా రైట్ కి టిల్ట్ అవుతూ ఉంటే లెగ్ స్పిన్ లో అవుట్ అవ్వవా మరి?
Who's telling you all this?
I know.
Let's go.
Hello champion, ఎలా ఉన్నావు?
సార్, చెప్పుకునే అంత ఏం చేయలేదని తెలిసినా మీరు ఛాంపియన్ అని పిలిచిన ప్రతిసారి ఏమైనా చేశానేమో అని అనుమానం వస్తుంది సార్.
అనుమానం ఎందుకురా? మన క్రికెట్ క్లబ్లో నీ అంత స్టైలిష్ బ్యాట్స్మెన్ ఎవరుండేవారు? ఇండియన్ టీంలో ఉండాల్సిన బ్యాట్స్మెన్
ఊరుకోండి సార్, ఎవరైనా ఇంటే ఇద్దరు కొడతారు.
ఎందుకు కొడతారు? ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఒక ట్రిపుల్ సెంచరీ, 3 డబుల్ సెంచరీలు, 28 సెంచరీలు, 65 50లు.
సార్ పదంటిదో.
అమ్మాయి ఎలా ఉంది?
బాగానే ఉంది సార్.
మంచి పిల్ల. మీ లవ్ స్టోరీ కూడా ఇక్కడే కదా మొదలైంది.
నమస్తే సార్.
మొత్తాన్ని వచ్చేసాయా?
సార్.
లోపల వాచ్మెన్ దగ్గర కీస్ ఉంటాయి, స్టోర్ రూమ్ లో పెట్టేసి.
సరే సార్.
న్యూజిలాండ్ ఇండియా టూర్ ఉంది కదా, ఇండియాతో వన్ డే ఇంటర్నేషనల్కి ముందు హైదరాబాద్ క్లబ్తో చారిటీ మ్యాచ్ ఉంది. ఆ అరేంజ్మెంట్స్ కోసం నువ్వు ఎయిర్ ఇండియా మ్యాచ్లో 5 సిక్సెస్ కొట్టావు కదా.
మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడికి తిరిగి వస్తారండి సార్.
ఊరంతా తిరిగినా ఇంటికే కదా వస్తాం. ఇది కూడా అంతే.
నేను ఆ ఇల్లు ఖాళీ చేసి 10 సంవత్సరాలు అయింది సార్.
ఖాళీ చేయలేదు అర్జున్, నువ్వే ఆ ఇంట్లోంచి పారిపోయావు. నా మాట వినరా, క్లబ్లో అసిస్టెంట్ కోచ్ పొజిషన్ వేకెంట్ ఉంది. నీకు తెలిసిన పని హ్యాపీగా నువ్వు వర్క్ చేసుకోవచ్చు.
సార్, నేను క్రికెట్ ఆడటం మానేసి 10 సంవత్సరాలు అయింది. ఏదో అనుకున్నా అవ్వలేదు. మళ్ళీ అదే చోట అసిస్టెంట్ కోచ్గా పనిచేయడం నాకు ఇష్టం లేదు సార్.
ఒక్కసారి ఆలోచించుడు, నీ గురించి నాకు తెలుసు కదా. ఆ రూపులోపల ఉండే అర్జునే వేరు. లాస్ట్ టైం నిన్ను ధైర్యంగా చూసింది ఆ 66 అడుగుల పిచ్చి మీద నీ చేతిలో 3 అడుగుల బ్యాట్ ఉన్నప్పుడు.
No doubt, Pakka.
Congratulations, you are selected.
Thank you, thank you so much sir. Thank you Yes.
sir. Thank you. All the best.
ఇక్కడంతా డబ్బులు రికమెండేషన్సేరా. రాత్రికి రాత్రి మొత్తం మారిపోయింది. నువ్వు సెలెక్ట్ అయినట్టు పేపర్లో వచ్చాక కూడా ప్రింట్ మిస్టేక్ అంటున్నారు చూడు. కొంచెం కూడా మనసాక్షి లేదు ఎవరికి. పిచ్చి పుట్టిందా నీకు? ఇంతకు ముందులాగా ఈసారి కూడా సెలెక్ట్ అవ్వలేదు, దానికే ఇలా రియాక్ట్ అవ్వాలా? ఏమైందిరా నీకు? ఒరే నాన్న, అంత ఈజీ కాదురా ఇండియన్ టీంలోకి వెళ్ళాలంటే. ఇలాంటివి చాలా దాటుకుని వెళ్ళాలి.
నా ఏజ్ ఇప్పుడు 26 సార్. నాకు ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉంది, గవర్నమెంట్ జాబ్ ఆఫర్ ఉంది. నా లిమిట్ ఇంతే అనుకుంటా. ఇప్పుడు ఇంకో ఇయర్ వేస్ట్ చేయడంలో అర్థం లేదనిపిస్తుంది సార్. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే జరిగితే?
అప్పుడు కూడా అవ్వకపోతే ఆ next year. You don't say when you quit.
నన్ను వదిలేండి sir please.
Arjun, Arjun, Arjun!
రోజు ఏం చూస్తాను ఇక్కడ?
ఈ ఫొటోస్ లో నువ్వు నవ్వుతూ ఉంటావు నాన్న, బాగుంటుంది. నాన్న ఇప్పుడు నిజంగా స్పోర్ట్స్ షాప్కి వెళ్తామా?
నువ్వు లోపలికి వెళ్ళి బ్యాట్స్ చూస్తుండు, నేను నీకు గిఫ్ట్ కొంటా.
సరే నాన్న.
ఏంటి అర్జున్, నాని ప్రాక్టీస్ ఎలా ఉంది? గ్రౌండ్ నుంచేనా?
Indian Jersey.
Original Jersey ఉంది, లిమిటెడ్ ఎడిషన్, ఫుల్ సేల్ నడుస్తుంది.
ఎంత?
500.
ఎల్లుండ నాని బర్త్డే, వాడి కోసమే. ఇప్పుడు నా దగ్గర కొంచెం టైట్గా ఉంది. మీరు ఇప్పుడు ఇవ్వగలిగితే నెలాఖరికల్లా అడ్జస్ట్ చేసేస్తా.
చూడు అర్జున్, షాప్ రెంటు నెలకు 10,000 కడుతున్నా. 5,000 రూపాయలు బ్యాంక్ లోన్కి అవుతుంది. వర్కర్స్ జీతాలు, మెయింటెనెన్స్ ఇవన్నీ కలిపి నెలకి 20,000 అవుతుంది. నువ్వే నా ప్లేస్లో ఉండి చూడు, నీకు వీలవుతుందా? నువ్వు చాలా మంచి ప్లేయర్వి అర్జున్, నువ్వంటే చాలా రెస్పెక్ట్ ఉంది నాకు. ఆ రెస్పెక్ట్తో నీకు నో చెప్పడం తప్పించి నేనేం చేయలేను.
నాన్న, Jersey తీసుకున్నావా?
అరే నాని బేటా, నీ సైజ్ స్టాక్ లేదు, ఎల్లుండి వస్తుంది, నాన్న తీసుకొస్తాడు. ఈ పోస్టర్ నీ బర్త్డే గిఫ్ట్ మేరే తరఫ్ సే.
Thank you.
జీతే రహో బేటా.
Thanks.
పద.
దండం పెట్టుకోమని రోజు చెప్పాలి నీకు?
నాని త్వరగా.
Go go go.
సరే, లేట్ అయిపోయింది.
Bye
bye.
ఎక్కు. ఇదిగో.
బాయ్ నాన్న.
రైట్. సరే.
బాబు, కరెంట్ బిల్కి ఒక 100 రూపీస్ టీవీ పక్కన పెట్టాను. ఆల్రెడీ డ్యూ డేట్ కూడా అయిపోయింది.